ఫర్ కమింగ్ నా పేరు డాక్టర్ ఉదయ కృష్ణ సీనియర్ ఆర్థోపెడిక్ సర్జన్ యశోద హాస్పిటల్ సోమజీ కూడా నేను జాయింట్ రిప్లేస్మెంట్ రోబోటిక్ రిప్లేస్మెంట్ హిప్ సర్జరీ ఉంటాను ఇదే కాకుండా పెళ్లి డ్రోమా అంటే కాంప్లెక్స్ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ లో బాగా కాంప్లెక్స్ బాగా యాక్సిడెంట్ అయ్యి బాగా తొండి బాగా పడిపోయిన వాళ్ళకి చేస్తూ ఉంటాను మొన్న ఈ మధ్యన పల్ల రాజేశ్వర రెడ్డి గారికి నేనే చేశాను బాధలో పడిపోవడం వల్ల నేనే చేశాను మీరు గూగుల్లో చేస్తే తెలుసు సో నా రైట్ సైడ్ నా టీమ్ కొలీగ్ డాక్టర్ రామేష్ సీనియర్ ఆటోపెటిక్ కన్సల్టెంట్ రోబోటిక్ జాయింట్ రిప్లేస్మెంట్ సో నా లెఫ్ట్ సైడ్ మా పేషెంట్ లెనిన్ బాబు గారు సిక్స్టీ త్రీ ఇయర్స్ ఓల్డ్ అటు పక్క ఆయన లెఫ్ట్ గి శ్రీధర్ బాబు గారు ఈజ్ యశోద ఇక్కడ ఖమ్మం సైడ్ ఇన్ఛార్జ్ మార్కెటింగ్ సైడ్ సో మనకి బేసికల్ గా ఏంటంటే జాయింట్ రిప్లేస్మెంట్ సర్జరీ అంటే మోకాళ్ళు మార్పిడి అనేది కొంచెం చాలా మందిలో అభవ ఉంది చాలా మందికి ఏంటంటే ఆ అరవై ఐదు డెబ్బై ఐదు కొంతమందికి ఎనభై ఐదుకి వస్తూ ఉంటారు సరే ఏ వయసులో మార్పిడి చేసుకోవచ్చు అని కానీ కొంతమందికి యాభై ఐదుకి వస్తుంటారు దానికి చాలా కారణాలు ఉన్నాయి మనకి మోహాలు అరి అరుదులు కానివ్వండి లేకపోతే చిన్నప్పుడు ఎప్పుడైనా దెబ్బలు తగ్గితే నెగ్లెక్ట్ చేయడం కానివ్వండి ఓవర్ వైట్ ఒబేసిటీ ఫీమేల్స్ లో ఒబేసిటీ చూస్తున్నాం ఈ పర్టికులర్ నా పేషెంట్ ఎవరైతే లెనిన్ బాబు గారు ఉన్నారో సిక్స్టీ త్రీ ఇయర్స్ ఓల్డ్ ఈ పెక్యులర్ ప్రాబ్లం ఏంటంటే గుండెలో స్టంట్ అనేది ఒక ఇరవై ఐదు జూన్ ఇరవై ఇరవై నాలుగులో అంటే లాస్ట్ ఇయర్ జూన్లో అయింది నేను ఇరవై ఐదు జూన్ ఇరవై ఇరవై ఐదులో అంటే ఈ సంవత్సరంలో నేను రెండు మోకాళ్ళలో ఒకేసారి చేశాను సో బేసికల్గా ఏంటంటే మోకాళ్ళు మార్పిడి అనగానే దానికి దానికి చాలా ఫిట్నెస్ ఉంటాయి అంటే దానికి పేషెంట్కి హార్ట్ సంబంధించింది కిడ్నీ సంబంధించింది లివర్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే దానికి సంబంధించిన ట్రీట్మెంట్ జాగ్రత్త తీసుకుని చేసుకోవాలి కొంతమంది క్యాన్సర్ పేషెంట్ అంటే క్యాన్సర్ తర్వాత కూడా కొంత థంటీ మార్పిడి చేసుకోవాల్సిన పద్ధతి వస్తూ ఉంటుంది అప్పుడు ఫిట్నెస్ జాగ్రత్తగా కీమోథెరపీ అన్నీ అయిపోయినాక చేస్తాం మా పేషెంట్ లేని బాబు గారు అరవై మూడు ఏళ్ళు లాస్ట్ ఇయర్ స్టంట్ వేసుకున్న తర్వాత అప్పటికే మోహలు బాగా అరిపోయి నడవలేని పొజిషన్లో ఆల్మోస్ట్ వీల్ చైర్లు వచ్చాడు కానీ మాకు ఛాలెంజ్ ఏంటంటే ఆపరేషన్ చేస్తే తట్టుకుంటాడా లేదా అనేది మెయిన్ సమస్య ఎందుకంటే స్టంట్ అయ్యింది గుండె మీద లోడ్ ఎక్కువ ఉంటుంది ఆపరేషన్ చేసినప్పుడు బ్లెడ్ లాస్ కానీయండి లేకపోతే ఆయుసం చేసినప్పుడు ఒక్కోసారి పేషెంట్లో సడన్ గా బీపీ డౌన్ అయ్యి ఆన్ టేబుల్ డౌన్ అయ్యి హార్ట్ మీద లోడ్ పడి హార్ట్ ఫెయిలియర్ కూడా అయ్యే అవకాశం ఉంది ఇండైరెక్ట్గా కిడ్నీ షట్ డౌన్ అయ్యి డయాలసిస్కి వెళ్ళే అవకాశం ఉంది ఇవన్నీ ఏంటంటే వన్ ఇయర్ టు ఫైవ్ ఇయర్స్ తర్వాత చేసుకోవాలి ఆపరేషన్ దానికి ఏం చేయాలంటే స్పెషలైజ్డ్ టెస్ట్లు కొన్ని దగ్గర చేసుకుని గుండెట డాక్టర్ గారి సలహాతో జాగ్రత్తగా చేసుకుని దానికి పేషెంట్ని ఎట్లయినా సరే నడిపించాలి గుండె డాక్టర్ గారు ఏమంటారు సార్ మీకు స్టంట్ చేసాము బాగా నడవండి హ్యాపీగా నడవండి మీరు వందేళ్లు ఉంటారు అని అంటారు కానీ నడవడానికి మోకాళ్ళ లేవు సో సమస్య ఎక్కడ వచ్చింది గుండె స్టంట్ వేసుకున్నాడు నడవడానికి మోహళ లేవు ఇప్పుడు ఏం తినకుండా కూర్చున్నాడు అనుకోండి అప్పుడు ఏమవుతుంది బరువు పెరుగుతారు గుండె మీద లోడ్ పడితే మళ్ళీ ఫెయిల్ అవుతుంది సో రెండు బ్యాలెన్స్ చేయాలంటే గుండె ప్రాపర్గా ఉండాలి మోకాళ్ళు బాగుండాలి ఇప్పుడు దాదాపుగా చేసిన గుండెల్లో అయింది చేసి ఎరంకాలు ఎక్కువగా బాగా నొప్పితో వచ్చారు మేము చూసిన తర్వాత రెండో కాళ్ళు కూడా డ్యామేజ్ అయ్యింది కాళ్ళు వంకర దుడ్డికాళ్ళు లాగా అయిపోయినాయి రెండో ఒకటేసారి ఆయన చెప్తే రెండో ఒకటిసారి ఆయన ఓకే అన్నారు రెండో ఒకటిసారి రోబోటిక్ పద్ధతిలో అడ్వాన్స్ టెక్నిక్ అంటే లోపల కటింగ్ అని బాగా తక్కువ ఉండటం వల్ల రోబోటిక్ పద్ధతిలో చేయటం వల్ల తొందరగా రికవర్ అయ్యారు ముందులోనే కర్ర లేకుండా మెట్లెక్కడ దిగటం రోజు మూడుకి నాలుగు కిలోమీటర్స్ పని చేయటం పని చేసుకోవటం మెట్లెక్కడ దిగటం అన్ని పనులు చేసుకోగలుగుతున్నారు సో అది అవుట్కమ్ హ్యాపీగా ఉన్నాడు మన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇట్లాంటి పేషెంట్స్ గుండె సమస్యలు కానీ కిడ్నీ డయాలసిస్ మీద ఉన్న వాళ్ళు కానీ పోస్ట్ క్యాన్సర్ గానీ లేదా కాంప్లెక్స్ అంత ముందు ఫెయిల్ అయిన కేసులు ఒక్కోసారి రిప్లేస్మెంట్ చేసిన తర్వాత అందరు సక్సెస్ అవుతుంది లేదు చాలా మంది ఏంటంటే చేసిన తర్వాత రెండు మూడు నెలల్లో ఫెయిల్ అయ్యి మళ్ళీ మళ్ళీ చేయించుకుంటూ ఉంటారు వాళ్ళకి ఫైనాన్షియల్ కాస్ట్ బాగా పడింది అవుతుంది ఒకసారి ఫెయిల్ అయ్యి ఇన్ఫెక్షన్ వచ్చిందంటే వాళ్ళు దాదాపుగా పెట్టిన అమౌంట్ కన్నా ఒక పదింతలు ఎక్స్ట్రా పెట్టాల్సి వస్తుంది సో దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మన హాస్పిటల్ ప్రొవైడ్ చేసే ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్లీన్ ఆపరేషన్ థియేటర్స్ పర్ఫెక్ట్ యాంటీబయాటిక్స్ తర్వాత ఆపరేషన్ థియేటర్ లో మా ఎనస్టిస్ట్ బ్యాకప్ కాలేజీ బ్యాకప్ ఉంటే సక్సెస్ఫుల్ గా అట్టుకోముంటుంది ఇది థ్యాంక్ యూ ఇప్పుడు కదా మనకి ఏంటంటే మనకి జాయింట్ రిప్లేస్మెంట్ లో రొటీన్ పద్ధతిలో మేము ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ చేస్తున్నాము జాయింట్ రిప్లేస్మెంట్ లో రొటీన్ గా మనకి ఎక్కువ కాలం పనిచేసే జాయింట్లు ఎందుకంటే మేము ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడైతే ఫస్ట్ చేసిన పేషెంట్ లో ఎక్కువ కాలం పనిచేసే జాయింట్లు ఇరవై సంవత్సరాలు పనిచేసే జాయింట్లు ఉన్నాయి అప్పుడు ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ పద్ధతిలో అంటే ముప్పై పని ముప్పై ఏళ్ళు పనిచేసే జాయింట్ అంటే బేరింగ్ సర్వీసెస్ వచ్చినాయి అడ్వాన్స్ ఎప్పుడైతే రోబోటిక్ పద్ధతిలో అంటే మనం కరెక్ట్ గా పెట్టడము కరెక్ట్ గా దానికి ఏదైతే మ్యాచ్ అయ్యే బోన్ కరెక్ట్ గా పెడితే మనకి దాదాపుగా ముప్పై ఏళ్ళు పనిచేసే జాయింట్ అంటే పేషెంట్కి మళ్ళీ మళ్ళీ ఆపరేషన్ లేకుండా చేసుకోవచ్చు ఒకప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల ముందు ఏమవుతుందంటే ఒక ఒకసారి ఆపరేషన్ చేస్తే ఐదేళ్ల నుంచి పది లోపల మళ్ళీ ఇంకోసారి మార్చాలి ఫస్ట్ పెట్టిన ఖర్చు కానీ మూడింతలు ఖర్చు అవుతుంది సో మనకి ఫైనాన్స్ అనేది ఇరవై మనకు కావాల్సిన పేషెంట్కి ఉన్న సమస్యలు మనకి ఎంతవరకు ఉంది అసలు ఆపరేషన్ మనకి ఒక సిట్టింగ్ చేయాలా రెండు సిట్టింగ్ చేయాలా ఛాలెంజ్ ఒక సిట్టింగ్లో చేసి రెండు చేస్తే రెండోసారి ఒక నెల తర్వాత వస్తే డబ్బులు ఖర్చు అవుతుంది ఎందుకంటే మళ్ళీ టెస్ట్లు మళ్ళీ చేయించుకోవాలి మళ్ళీ గుండె టెస్ట్లు అన్నీ చేయించుకోవాలి పేషెంట్కి మళ్ళీ ఇవన్నీ చేసుకోవాలంటే డబ్బులు డబ్బులు ఖర్చు మనకి ఏంటంటే ఒక ప్యాకేజ్లో రెండో ఒకటేసారి కొలెస్ట్రాల్ షుగరు హార్ట్ సంబంధించిన అన్ని మెడికేషన్స్ ఇచ్చి జాగ్రత్త చేసుకుని రెండు రోజులు ఎక్స్ట్రా పెట్టుకుని జాగ్రత్త చేసి పంపిటం సో అదొక పద్ధతి రెండోది ఏంటంటే కొంతమందికి ఏజ్ కట్ ఆఫ్ ఏజ్ మేము సెవెన్ సెవెంటీ దాటిన తర్వాత ఒక కాల్ చేసుకున్న తర్వాత రెండో కాల్ చేసుకుని చెప్తాం అసహజం ఎందుకంటే పేషెంట్ సేఫ్టీ ఫస్ట్ ఫాలోడ్ బై నెక్స్ట్ దింగ్స్ పేషెంట్కి ఏంటంటే ఎటుదండ్రి అవుట్కమ్ బాగుండాలి చేసిన తర్వాత సక్సెస్ఫుల్ గా రావాలి పేషెంట్ పేషెంట్ కి ఎటువంటి అంటే కాంప్లికేషన్ లేకుండా మార్టాలిటీ ఇట్లా ఇవన్నీ దీస్ ఆర్ కాల్ ఎలక్టివ్ కేసెస్ ఎలక్టివ్ అంటే ప్లాన్ చేసిన కేసెస్ మార్టాలిటీ లేకుండా జాగ్రత్త చేసి పంపించాలి కొన్ని ఛాలెంజ్ కేసులు వస్తాయి సార్ నాకు ఇంకోసారి నేను తట్టుకోలేను ఆరు ఆరు వారాలు నేను ఆగలేను ఈ గులు తట్టుకోలేను ఖచ్చితంగా రెండు ఒకసారి చేసుకోవాలి చేసుకోవాలన్నప్పుడు ఇట్లాంటి ఎగ్జాంపుల్స్ హార్ట్ మన ఎనసిషియా తర్వాత ఫిజిషియన్ ఆర్ట్ టీమ్ గా వర్క్ చేసుకుని సక్సెస్ఫుల్ అవుట్కమ్ చేసుకోవచ్చు అదే సార్ డాక్టర్ రవీష్ హజ్మీరా మాది కూడా ఖమ్మమే ఇక్కడ చిన్నప్పుడు గట్ట సెంటర్ అని పెరిగాను తర్వాత తరచుగా ప్రతి ప్రతి నెలలో రెండు వారాలకు ఒకసారి ఇక్కడే మన యశోదా మెడికల్ సెంటర్కి వస్తూ ఉంటాను ఖమ్మంకి ఇక్కడ నుంచి మాది మరిపేడ బంగ్లా ముప్పై కిలోమీటర్లు ఇక్కడ నుంచి అక్కడ కూడా పేషెంట్లు చూస్తూ ఉంటాను సో అలా వచ్చిన వాళ్ళలో లవిన్ బాబు గారు కూడా వాళ్ళ బాబాయ్ గారు వాళ్ళ కొడుకుగా దిలీప్ సార్ ఉంటారు ఆయన తెచ్చి మా టీం పరిచయం చేశారు ఇట్లా హార్ట్ పేషెంట్ ఇవన్నీ ఉన్నాయి సో రోబోటిక్ అది కూడా బయోటల్ అంటే రెండు మోకాళ్ళు ఒకేసారి కావాలని కోరుకుంటున్నారు అన్నారు అప్పుడు మా చీఫ్ కన్సల్టెంట్ ఉదయకృష్ణ గారు ఆయన సలహా మేరకు మేము కావాల్సిన అన్ని టెస్టులు అన్ని కూడా చేయించి కార్డియాలజిస్ట్ ఫిట్నెస్ అనస్థీషియా ఫిజిషియన్ అందరు ఫిట్నెస్ తీసుకున్నాకే ఆయనకి జూన్ ఇరవై ఐదో తారీఖు ఈ సంవత్సరంలోనే సర్జరీ చేశాను చేసిన మరుసటి రోజే ఆయన వాకర్ తో నడిచారు ఇంటికి వెళ్ళాక వారంలో పది రోజుల్లోనే వాకర్ కూడా తీసేశారు అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇది మూడో నెల థ్యాంక్ యూ నాకు ట్వంటీ ఫోర్త్ జూన్ ట్వంటీ ఫోర్త్ జూన్ ట్వంటీ ఫిఫ్త్ సార్ స్టంట్స్ అంటే మే ముందు ప్రాబ్లంతో వెళ్ళాం హాస్పిటల్కి ముందు హార్ట్ ప్రాబ్లమ్ వెళ్ళామండి వెళ్తే ఆపరేషన్ చేసే దాన్ని ఓపెన్ సర్జరీ అన్నారు ఫస్ట్ తర్వాత మళ్ళీ సాయంత్రం ఏదో డౌట్ వచ్చేసి బ్రెయిన్ స్కాన్ చేస్తే బ్లడ్ కాట్ అయ్యారు కాట్ అంటే అప్పుడు చెప్పారు ఏమండి అట్లా కాదు స్టంట్స్ లేదా ఒక నెల ఆగండి ఫస్ట్ నెల తర్వాత రమ్మన్నారు మేకన్నే వెళ్ళిమండి హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ వన్ మంత్ తర్వాత వెళ్తే దుండి పుట్టి చుట్టున స్టంట్లు వేశారు పంకజ్ గారు అని అక్కడ హార్ట్ హార్ట్ డాక్టర్ గారు ఉంది చాలా బాగా చేశారు హ్యాపీగా ఉన్నాం మళ్ళీ డాక్టర్ గారి దగ్గరికి కాళ్ళు గురించి వెళ్ళాం వెళ్తే సరే నేను చెప్తాను రెండు కాళ్ళు ఒకసారి చేసిన చేయండి లేకపోతే అసలు వద్దు మళ్ళీ ప్రాబ్లం వస్తే ఇబ్బంది కదండి సరే చేద్దామండి అన్నారు హార్ డాక్టర్ గారు అయితే ఒప్పుకోలే వద్దు ఒక కాళ్ళే నేను అట్లా కాదండి రెండు కాల్ చేపిస్తాను చెప్పి కృష్ణ గారికి చెప్పారు డైరెక్ట్ మీరు రెండు కాల్ చేయను సార్ ప్రాబ్లం ఏం లేదు నేను భయపడ్ సార్ ధైర్యం చేశారు ఆ డాక్టర్ గారు కాదు అన్న కూడా చేశారు హ్యాపీగా ఉన్నాను నేను పది రోజులకే బాకర్ లేకుండా నడిచాను మెట్లు ఎక్కడం కానీ అవి ఇబ్బంది కూడా లేదు దోమలపరంగా సొంత దగ్గరికి కూడా నేనే ఎక్కి వెళ్ళాను ఇది వన్ మంత్ తర్వాత అందరూ ఇంట్లో వాళ్ళు గొడవ చేశారు వద్దు వద్దు ఎల్లబాకని అయినా సరే నేను డైరెక్ట్ గెలిపి పక్కన కూడా హెల్ప్ కూడా కో దర్శనం చేసుకున్నాం మళ్ళీ కింద కూర్చోం ఇంటి నాకు హ్యాపీనే ఉందండి అది ఏడు లక్షలు అట్లా అయిందండి మాకు ఏంటంటే నాకు షుగర్ ఉంది బీపీ ఉంది కొలెస్ట్రాల్ ఉంది అన్నీ ఉన్నాయండి అన్నీ ఉన్నాయి ఇక్కడ ఢిల్లీ పని మన కమ్మే బుదే ఢిల్లీ పని గట్ట సెంటర్లో ఉంటారండి మా అబ్బాయి అవుతారు అతని దగ్గరికి వెళ్తాను ట్రీట్మెంట్కి సార్ దగ్గర కూర్చోండి స్కిల్వి మా బాబాయ్ అన్ని జాత చేయండి అని చెప్పారు